Waqf amendment bill pass అయిపోయింది. సుమారు 60 ఓట్ల తేడాతోని ఎన్డీఏ కూటమి ఈ బిల్ని పాస్ చేసింది.
पक्ष में 288, विपक्ष में 232।
ఎందుకనంటే waqf board కింద లేని ల్యాండ్స్ కూడా ఇది waqf board కి సంబంధించింది అని చెప్పి కబ్జాలు చేస్తారు. సో ఆ భూమిని తెలిసి కొన్నా తెలియకుండా కొన్నా మోసపోతారు. అండ్ మోర్ ఓవర్ దానికి సంబంధించి ఒక పేపర్ ఉండదు, ఒక పత్రం ఉండదు. పోనీ వాళ్ళకి సంబంధించిన దాని గురించి కొట్లాడాలన్నా వాళ్ళ కోర్టుకే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళే జడ్జిలు, వాళ్ళే లాయర్లు, ఎవ్రీథింగ్ వాళ్ళే. సో మనకి ఎలాంటి న్యాయం ఉండదు. కోర్టుకి పోయినా పోకపోయినా ఆ వక్ఫ్ అనే పేరు చెప్పి మోసం చేస్తారు. ఇది చాలా వరకు తప్పు. ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్స్ కంటే waqf board కి సంబంధించిన ల్యాండ్సే ఎక్కువ ఉన్నాయంటే అర్థం చేసుకోండి ఏ విధంగా నడుస్తుందో, దీన్ని ఏ విధంగా మిస్యూజ్ చేస్తారు. కాబట్టి ఈ బోర్డ్ని మిస్యూజ్ చేయకుండా, అసలు ఈ బోర్డే లేకుండా చేస్తే దీన్ని అడ్డు పెట్టుకొని ఎవ్వరు కబ్జాలు చేయరని ఎన్డీఏ కూటమి ఈ బిల్ని పాస్ చేసింది. అయితే ఇండియా కూటమి దీన్ని అపోజ్ చేస్తుంది. జస్ట్ 20% షేర్ కోసం తన్లాడుతుంది ఇప్పుడు. ఎందుకని? ప్రతిసారి ఎలక్షన్ ప్రచారం అప్పుడు మేము సనాతన ధర్మాన్ని పాటిస్తాం, మేము ముస్లిమ్స్ కి సపోర్ట్ కాదు, మేము సనాతన ధర్మాన్ని మేము అందరినీ సమానంగా చూస్తాం, మాకు ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదని ప్రతి ఎలక్షన్ కి ప్రచారం కోసం వచ్చినప్పుడు వాళ్ళు ప్రతి సభలో చెప్పే మాట ఇదే.
और ये देश हिंदुओं का देश है, हिंदुत्ववादियों का नहीं।
సభలో చెప్పిన మాట ఈ విధంగా ఉంటే ప్రధాన ప్రతిపక్షంగా వాళ్ళు చేస్తుంది ఏంటి? ప్రధాన ప్రతిపక్షం హోదా కోసం వాళ్ళు దేనికైనా సపోర్ట్ చేస్తారా? ఓకే, ఒకవేళ ఈ waqf board అలానే ఉండి ఇలానే జరిగితే పెద్ద పెద్ద ఇల్లులు కన్స్ట్రక్ట్ అయ్యి పెద్ద పెద్ద ఆల్మోస్ట్ ఇంకా డెవలప్మెంట్ ఏరియాని వాళ్ళు సడన్ గా వచ్చి జెండా పాతేసి ఇది waqf board కి సంబంధించిందంటే తర్వాత ఏం కావాలా? ఒకవేళ waqf board కి సంబంధించింది వాళ్ళు తీసుకున్నారంటే it's okay. Waqf board కి సంబంధించింది కాదు కూడా లాక్కుంటామంటే చూస్తూ ఎవరు ఊరుకోరు. కాబట్టి modi సర్కార్ ఈ నిర్ణయం తీసుకుంది. మరి దీని మీద కాంగ్రెస్ గవర్నమెంట్ ఎందుకని సపోర్ట్ చేస్తుంది? ఒకవేళ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే ఈ waqf బోర్డుని మళ్ళీ తీసుకొస్తుందా? దీన్ని తీసుకురావడం వల్ల ఎలాంటి నష్టాలు ఉన్నాయి? ఎవరికి లాభం జరుగుతుంది? అసలు కాంగ్రెస్ సర్కార్ చేస్తుంది ఏంటి? waqf board ఏమైనా బిజినెసా? లేకపోతే ఈ waqf బోర్డులో అంటే 20% ఓట్ షేర్ ఉన్న ముస్లిమ్స్ కి 9 లక్షల ఎకరాల భూమి అవసరమా? రాహుల్ గాంధీ వాళ్ళకి సపోర్ట్ చేయడం వెనుక ఏమైనా దందా ఉందా? ఈ waqf board అనేది బోర్డా లేకపోతే బిజినెసా?
దీన్ని అడ్డం పెట్టుకొని ఏమైనా కుట్రలు చేస్తుర్రా? ఇప్పుడు ఎవరు ఎన్ని తాన్లాడినా ఎవరు ఎన్ని ప్రయత్నించినా మొత్తానికైతే బిల్ పాస్ అయిపోయింది. ఆ బిల్ అలానే ఉండడానికి ఎన్డీఏ కూటమి గట్టి నిర్ణయంతో పాస్ చేసింది. లేదు దాన్ని మళ్ళీ పట్టుకొస్తామని ఇటు రాహుల్ గాంధీ ప్రధాన ప్రతిపక్షం హోదాగా కొట్లాడుతుండే. బిల్ అయితే పాస్ అయిపోయింది. ఇంకా ఎవరేం చేస్తారు, ముందు ముందు దీనికి సంబంధించి ఏం జరగబోతుంది వేచి చూడాలి. మేం చేస్తున్న ఈ వీడియో ఎవరిని సపోర్ట్ చేయడానికి కాదు, ఎవరిని అపోజ్ చేయడానికి కాదు, జస్ట్ వాస్తవాలు మాట్లాడుతున్నాం. మా చుట్టూ వినిపించినాయి, మా ముందు మాట్లాడుకున్నాయి, వాళ్ళ తరపున మేము అడుగుతున్నాం.